ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత ఎన్టీ రామారావుకు భారతరత్న ఇవ్వాలి అని ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు అన్నారు. ఎన్టీఆర్ నూట రెండవ జయంతి సందర్భంగా అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో జరిగిన కార్యక్రమంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ మహానుభావుడని, ఆయన ఆశీర్వాదం వల్లనే తాను ఈ స్థాయిలో ఉన్నానని పేర్కొన్నారు. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప నేతగా అభివర్ణించారు.
కంటిన్యూగా మంత్రి ఇచ్చి ఇన్నిసార్లు మంత్రి ఇచ్చి గౌరవించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. ఎనభై మూడులో ఎమ్మెల్యే, మళ్ళీ ఎలక్షన్ వచ్చింది అంటున్నారు, మళ్ళీ ఎనభై ఐదులో టికెట్ ఇచ్చాడు నాకు. గెలిచిన వెంటనే ఇంటికి రమ్మన్నాడు. కబురు వచ్చింది, ఫోన్ వచ్చింది, వెళ్ళాను. నువ్వు రెడీగా ఉండు అన్నారు. దేనికి సార్ అన్నాను. నువ్వు రెడీగా ఉండవా అన్నారు. అంతే అంతే. నేను పక్కకి వెళ్ళి ఆ సెక్రటరీని అడిగాను, రెడీగా ఉండమన్నాడు దేనికన్నాను. నీకు మంత్రి ఇస్తాడు అన్నారు. అందుకే మంత్రిగా రెడీగా ఉండమన్నాడు.